ఫైర్ ఫ్లైస్ అదేనండి మినుగురు పురుగులు. ఈ మినుగురు పురుగులు అనేవి చిన్నప్పుడు మా తాతగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆరు బయటన మంచం వేసి పడుకున్నప్పుడు ఆకాశంలో అలా మినుకు మినుకుమంటూ ఎగురుతూ ఉండేవి. అవి చూడడానికి చాలా అద్భుతంగా ఉండేది. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఈ మినుగురుల నుంచి లైటింగ్ ఎలా వస్తుందని. మీలో ఈ డౌట్ చాలా మందికి వచ్చే ఉంటుంది. ఆ ఫైర్ ఫ్లైస్ బాడీలో లిసిఫెరా అండ్ లిసిఫెరన్ అనే రెండు రకాల కెమికల్స్ ఉంటాయి. ఈ రెండు రకాల కెమికల్స్ ఈ మినుగురు పురుగు ఎప్పుడైతే శ్వాస కోసం ఆక్సిజన్ తీసుకుంటాయో అప్పుడు ఈ ఆక్సిజన్ సమక్షంలో రెండు కెమికల్స్ మధ్య రియాక్షన్ అనేది జరుగుతుంది. దీన్నే ఆక్సిడైజేషన్ అంటారు. ఈ కెమికల్ రియాక్షన్ వల్ల అక్కడ లైట్ అనేది ఏర్పడుతుంది. ఇలా జరిగే ఈ ప్రాసెస్ మొత్తాన్ని జీవకాంతి అంటారు. ఇలా లైట్ ప్రొడ్యూస్ చేయడం వల్ల వాటి జాతిలో అవి ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవడం జరుగుతాయి. అంతేకాకుండా ఈ లైట్ ప్రొడ్యూస్ చేయడం వల్ల తన శత్రు కీటకాలు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నట్టు భయపెడతాయి అండ్ తమను తాము రక్షించుకుంటాయి. ఇందుకే ఈ మునుగురు పురుగులు ప్రకృతిలో ఒక అద్భుతం అని అంటారు. ఈ మధ్య కాలంలో మీరు ఎప్పుడైనా ఈ మినుగురు పురుగును చూస్తే గనక కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.